జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. నిన్న ఢిల్లీలో కేంద్ర రవాణా మంత్రి నితిన్ గడ్కరీ నాయకత్వంలో అన్ని రాష్ట్రాల రవాణా శాఖ మంత్రులతో సమావేశం జరిగిందని చెప్పారు. సమావేశంలో ప్రాణాపాయం లేకుండా ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు చేయాలనే దానిపై చర్చ జరిగిందన్నారు. ఎస్ఆర్ నగర్లో బ్లాక్ స్పాట్ను గుర్తించి అక్కడ ప్రాణాపాయం జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై చర్చించ చర్చించడం జరిగిందని చెప్పారు. హైదరాబాద్ ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు అయితే ఉన్నాయి. నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రి గడ్కరీ గారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాల రవాణా శాఖ మంత్రుల సమావేశం జరిగింది. అందులో కూడా ముఖ్య ఉద్దేశం రోడ్డు భద్రతను ఏ విధంగా ప్రజలకు అందించాలి, రవాణా సందర్భంగా ప్రాణాపాయం కలగకుండా వాహనదారులకు ఏ విధమైనటువంటి చైతన్యము, ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలి, ఏ విధమైన సౌకర్యాలు కలగజేయాలనే అంశం మీద హైదరాబాద్లో కూడా స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. రాష్ట్ర మంత్రులు కూడా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు అన్ని శాఖల అధికారులు నిర్వహిస్తూ ఉన్నారు. మరొకసారి తెలంగాణ వ్యాప్తంగా అన్ని శాఖల అధికారులకు రోడ్డు భద్రతా మాసోత్సవాలను ప్రతి ఒక్కరు విధిగా హాజరై వీటి పట్ల అవగాహన కలిగే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కూడా ఈ ఉమేష్ చంద్ర చౌక్ ఎస్ఆర్ నగర్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, గతంలో యాక్సిడెంట్స్ వల్ల కొంతమంది చనిపోయినటువంటి యొక్క బ్లాక్ చాట్ ఏరియాను, బ్లాక్ స్పాట్ ఏరియాను గుర్తించి ఇటువంటి హైదరాబాద్లో ఉన్నాయి. వాటన్నిటి దగ్గర ప్రికాషన్స్ తీసుకొని ప్రాణ నష్టం జరగకుండా చూడడం. జనవరి ఒకటి నుంచి.